కొట్టు, గట్టి కొట్టు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇంకా బాగున్నామండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇంకా చేనులోకే వచ్చినామండి. ఇక ఈరోజుతోటైతే పత్తి చెట్లు మళ్ళీ ఇవి కందికాయ చెట్లను అయితే తీసేసినామండి. చూడండి, ఈ కట్టెలను అయితే ఒక జాగాలో పెట్టి జమ చేసామండి కుప్పలు కుప్పలుగా. ఇవైతే ఏమంటారు, అగ్గి వేసి కాల్ చేస్తామండి. మధ్య మధ్యలో అయితే ఇవి ముళ్ళ చెట్లు ఉన్నాయండి. ముళ్ళ చెట్లు, తుమ్మ చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని ఏమో అవి చెట్లు అయితే నరికేయాలండి. అది నరికేసిన తర్వాత కుప్పల పైననే వేసి కాల్ చేయాలండి. కాల్ చేస్తే తర్వాత దున్నుతామండి ట్రాక్టర్ వేసి అయితే. ఇక 2-3 రోజుల పని అయితే ఉందండి మళ్ళీ. ఇక ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక మొత్తం పని అయితే మీకు వీడియో రూపంలో మీకైతే చూపెడతామండి. మేము ఏం చేస్తాం, ప్రతి వీడియో అనేది పొలంలో ఏం పని చేస్తామో ప్రతి వీడియో అనేది మీకు వీడియో రూపంలో అయితే మీకైతే చూపెడతామండి. పైన పెట్టాలా మరి?
పెట్టు మరి, చీమలు పడతాయి.
ఎండ ఉంది కదండి, షర్ట్ వేసుకుంటే అంత ఎండ తగలదన్నమాట. మీకు ఇది, నాకు ఇది. మీకు చూపెడతాను రండి. ఇక్కడ అయితే ఉందండి.
ఇక్కడ ముళ్ళ చెట్టు ఉంది కదండి, ఇది తీసేయాలి.
అది రేగిపండు చెట్టు.
అదే ముళ్ళు ఉంటాయి కదా ఇక. నేను ఎన్ని దెబ్బలు
కొట్టు, గట్టిగా కొట్టు.
తీసేసిన వచ్చింది నాకు. ఫ్రెండ్స్, ఇలానే చేసుడు అన్నమాట. చేను మొత్తం అయితే బాగానే ఉన్నాయి. ఇలా ఇక్కడ లేదు. ఆ చెట్టు ఉంది కదా, ఇది ఇంకా తీసేయాలా?
మరి అది ఉంచుతావా?
ఒక్క దెబ్బకి పోయింది కదా. ముళ్ళ చెట్లే అవునండి. గాలికి ఎగిరిపోతుంది మరి. గాలి వస్తే ఎగిరిపోతుంది.
ఎగిరిపోదు, సాయంత్రం కాల్చుతాం కదా.
అవి తొందరగా కట్ కావు కదా?
తొందరగా కట్ కావు.
చూస్తే చిన్నవిగానే ఉన్నాయి కానీ.
వేరే తీసుకోవాలి కదా. ఎప్పుడు ఇక గుద్దతోని గుద్దాలి ఇక. ఏం కూర అది?
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ కూరనా?
కూరకేం లేవు అందుకోసం.
రేపు బజార్ కదా, బజార్కి పోదాం మరి. రేపు కూరగాయలు తీసుకురావాలి రేపు.
మరి
ఇది బాగుంటుంది.
పోసి బాగా తిక్కుని బాగున్నా.
ते कसा बघवायला ते इकडंच बघा, तू बघव मी धरतो.
ఏమైంది? సరిపోతుందా?
ఆ?
సరిపోతుందా?
సరిపోద్ది.
హై. ఏమది నీ వెనకాలే పోతుంది మరి మేఘనా?
ఏం కాదు.
అది దయ్యమా
అని అన్నారా?
ఏమో గాలిలాగా పోతుంది కదా అది.
దయ్యం కాదు, నాలుగు దిక్కుల గాలి ఒకేసారి వస్తుంది కదా, అందుకు సుడిగుండం లెక్క అవుతుందట.
అది సుడిగాలినా?
సైన్స్ ప్రకారం అయితే అది.
సుడిగాలి పోతుంది మరి నీ వెనకాలనే.
ఫోన్ మా దాంట్లో దయ్యం భూతం అంటారు కదా.
దయ్యం భూతం అంటారు మరి మా దాంట్లో.
నాలుగు దిశల నుండి గాలి వస్తుంది, ఒత్తిడి అయి రౌండ్ అవుతుంది, రౌండ్ లెక్క గాలి అవుతుంది. మా సార్ చెప్పిండు.
మీ సార్కు బాగా తెలుసు మరి.
మాకు ఎన్నో డౌట్లు వస్తుండే 10thలో అడుగుతుండే, అందుకోసమే చెప్పిండైతే గుర్తుంది. నీ పెట్టేవరావు మరి. పెట్టు.
పెట్టడానికి వస్తలేదా?